చేసుకొని ఏడవ రౌండ్ కు బయలుదేరుతున్నారు. ఎద్దులను కొడితే పోవు, అల్లి చేతులుగా అల్లియండి, టైం చాలా ఉంది.
నిదానం నిదానం చేయరు, ఇంకా అట్లే వచ్చినట్లే. ఇంకొక రౌండ్ వేస్తే ఇంకా ఇదే పోతుంది. పోయి కూడా వచ్చిన
5 నిమిషాల 36 సెకండ్లకి 6 రౌండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ కు బయలుదేరుతున్నారు. గున్న ప్రవీణ్ రెడ్డి గారు, మిట్టసదగోడు గ్రామము, వంగూరు మండలము, నాగర్ కర్నూలు జిల్లా.
ఏడో రౌండ్ ఇది.
6 నిమిషాల 50 సెకండ్లకి 7 రౌండ్లు పూర్తి చేసుకొని 8వ రౌండ్కు బయలుదేరుతున్నారు గున్న ప్రవీణ్ రెడ్డి గారు, మిట్ట సదగోడు గ్రామము, వంగూరు మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రము. ఈ 9 జతల విజేతలుగా ఎవరు నిలుస్తారో చివరి వరకు వేచేద్దాం. మొదటి బహుమతి 30,116 రూపాయలు, రెండో బహుమతి 20,116 రూపాయలు, మూడో బహుమతి 10,116 రూపాయలు.
20 మంది బాగా వెళ్తున్నావు.
మొదటి బహుమతి 30,116 రూపాయలు, బహుమతి దాత క్యామ కృష్ణవేణి మల్లయ్య గారు. రెండో బహుమతి 20,116 రూపాయలు, బహుమతి దాత అల్లె విజయ శేఖర్ గారు. మూడో బహుమతి 10,116 రూపాయలు, బహుమతి దాత ఓరే తను వాళ్ళ తండ్రి సాయిబాబు గారు. 8 నిమిషాల 8 సెకండ్లకి 8 రౌండ్లు పూర్తి చేసుకొని 9వ రౌండ్కు బయలుదేరుతున్నాడు గున్న ప్రవీణ్ రెడ్డి, మిట్ట సదగోడు వాస్తవ్యులు. మొదటి బహుమతి 30,116 రూపాయలు, రెండవ బహుమతి 20,116 రూపాయలు, మూడవ బహుమతి 10,116 రూపాయలు. మేము ఇంతమంది వచ్చినాం సార్ చూడనీకి, చూసి కూడా మేము నాలుగో ప్రైజ్ ఇస్తామని కూడా ఇంట్లో చెప్పొచ్చు, అనౌన్స్ చేస్తాం వాళ్ళ పేరు కూడా. నాలుగో బహుమతి 5,000 ఎవరన్నా ప్రేక్షకులు కూడా ఇచ్చినా తప్పేం లేదు. 8 నిమిషాల 8 సెకండ్లకి 8 రౌండ్లు పూర్తి చేసుకొని 9వ రౌండ్కు బయలుదేరుతున్నారు. రెండో ప్రశ్న ఇవ్వడానికి సిద్ధం చేసుకోవాలి సార్ మీ ఎద్దులను. కేపీ మల్ల రామస్వామి, పోతరెడ్డిపల్లి వాస్తవ్యులు.
మీకు సమయం ఇంకా 5 నిమిషాలు ఉంది సార్. మీకు ఇంకా సమయం 5 నిమిషాలు ఉంది.
లాస్ట్ టైం బిఫోర్ లాస్ట్ year 4 రౌండ్లు కొట్టినారు విజేత. నాలుగే బిఫోర్ లాస్ట్ ఇయర్, before last year 4 రౌండ్లు గెలిచింది. 4 రౌండ్లు అయినా గెలిచింది.
9 నిమిషాల 30 సెకండ్లకి 9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్కు బయలుదేరుతున్నారు. వాళ్ళు బాగా పోతున్నాయి కదా, ఒక నిమిషానికి రౌండ్ కొడుతున్నారు, ఒక నిమిషానికి రౌండ్ కొడుతున్నారు. మీకున్నటువంటి సమయం ఇంకా కేవలం 5 నిమిషాలు మాత్రమే. రెండో సిద్ధం చేసుకోవాలి సార్. కేశమల్ల రామస్వామి గారు, పోతరెడ్డిపల్లి వాస్తవ్యులు, మీ ఎద్దులను సిద్ధం చేసుకోవాలి రెండో ప్రశ్న ఇవ్వడానికి. 9 నిమిషాల 30 సెకండ్లకి 9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్కు చేరువలో ఉన్నారు గున్న ప్రవీణ్ రెడ్డి గారు, మిట్టసదగోడు వాస్తవ్యులు.
పోయినసారి కూడా 12
10 నిమిషాల 56 సెకండ్లకి 10 రౌండ్లు పూర్తి చేసుకున్నారు. 11వ రౌండ్కు బయలుదేరుచున్నారు. మీకున్నటువంటి సమయము 4 నిమిషాలు మాత్రమే. 10 నిమిషాల 56 సెకండ్లకి 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్కు బయలుదేరుతున్నారు గున్న ప్రవీణ్ రెడ్డి గారు, మిట్టసదగోడు గ్రామం. దీంట్లో మొదటి బహుమతి 30,116 రూపాయలు. బహుమతి దాత క్యామ కృష్ణవేణి మల్లయ్య గారు. రెండవ బహుమతి 20,116 రూపాయలు. బహుమతి దాత అల్లె విజయ శేఖర్ గారు. మూడవ బహుమతి 10,116 రూపాయలు. బహుమతి దాత మోరి తను సాయిబాబు గారి కుమార్తె. సమయం నిమిషంన్నర మాత్రమే. దయచేసి ఇక్కడ ఉన్న ఎదురు ఉండదు సార్. ఈ ఎద్దులు పెరుగుతలేవు కానీ పెద్ద ఎద్దులు అయితే ఇబ్బంది అవుతుంది, ఎదురు ఉండదు. మీకున్న సమయము కేవలం 1 నిమిషం మాత్రమే.
మీకున్న సమయం కేవలం 15 సెకండ్లు మాత్రమే.
రెండవ జత సిద్ధంగా ఉండాలి. అయిపోయింది, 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 అయిపోయింది.
మంచిగా గుండు తెచ్చాడు అయితే.